డాక్టర్ గారు, అట్లాగే ఆయనకి భారతరత్న కూడా ప్రదానం చేశారంటున్నారు. ఆయన ఒక డాక్టర్గా, ఒక జర్నలిస్ట్గా, అలాగే ఒక పొలిటీషియన్గా, ఒక సీఎంగా ఎన్నో కొత్త నగరాలను కూడా నిర్మించారంటున్నారు వెస్ట్ బెంగాల్లో. అసలు ఆయనకి ఎప్పుడు వచ్చిందంటారు భారతరత్న?
మంచి ప్రశ్న అడిగారమ్మా. ఆయన 1888లో పుట్టారు. అయితే ఆ క్రమంలో ఆల్మోస్ట్ 8 years జీవించారండి ఆయన. ఆయనకు భారతరత్న ఎప్పుడు వచ్చింది అంటే 79వ సంవత్సరంలో ఆయన బ్రతికుండగా వచ్చిందండి. చాలామందికి భారతరత్న వారు చనిపోయినాక వచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్ప మేధావి, ప్రపంచ మేధావుల్లో 5 మందిలో ఒకరండి. అలాంటి ఆయనకు కూడా తర్వాత వచ్చింది. పోస్ట్ మాస్గా 3 దశాబ్దాల తర్వాత, 4 దశాబ్దాల తర్వాత వచ్చింది. కానీ ఈయన బ్రతికుండగా భారతరత్న వచ్చిందండి. అది గ్రేటెస్ట్ రికార్డ్. ఎందుకంటే ఆయన బ్రతికుండగా ఇంకా కొన్ని ఎవరైనా భారతరత్న ఎప్పుడు ఇస్తారంటే ఆయన కెరీర్ అయిపోయింది, ఇక ఏమీ చేయలేడు, లేక చనిపోయాడు అన్నప్పుడు ఫైనల్ అచీవ్మెంట్కి ఇస్తారు. కానీ బ్రతికుండగానే ఇంకా ఎంతకాలం బ్రతుకుడో తెలియకుండానే ఆయన చేస్తున్న సేవలు ఇంత గొప్పగా ఉన్నాయి. 5 నగరాలను సృష్టించి వెస్ట్ బెంగాల్ అనేది చాలా కష్టమైన సిటీ అండి, కష్టమైనటువంటి రాష్ట్రం అది. దాన్ని ఒక ప్రాస్పరస్ సిటీగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి చేయగలిగాడు. ఆయన కాన్సెప్ట్స్ కానీ, ఆయన ఫ్యూచర్ ప్లానింగ్ కానీ, విజన్ కానీ అంత గొప్పగా ఉండే కాబట్టి ఆయనకు భారతరత్న అనేది ఇవ్వడం జరిగిందండి. భారతరత్న ఇచ్చేటప్పుడు ఆయన చెప్పారు, ఈ అవార్డు మీ వ్యక్తిత్వం కంటే చిన్నది, ఇంతకు మించినటువంటి అవార్డు మీకు రావాలి. ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా ఆయనకు వచ్చినాయి. అయితే భారతరత్న మనం గొప్పగా చెప్పుకోవాల్సినటువంటి ఒక అవార్డు. డాక్టర్గా ఒక భారతరత్న రావడం అనేది నిజంగా dream come true for anybody. అలాంటిది ఆయనకు వచ్చింది. ఆ తర్వాత డాక్టర్ బీసీ రాయ్ అవార్డు అని ఒకటి స్టార్ట్ చేశారండి. అదేంటి అంటే డాక్టర్లలో నిష్ణాతులైన వాళ్ళకి ఆ అవార్డు ఇస్తారు. డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్. ఇది ఎవరికి ఇస్తారు అంటే సమాజ సేవలో ఉండి, ఒక మెడికల్ ఇన్స్టిట్యూషన్లో ఉండి వందలాది వేలాది మంది కొత్త డాక్టర్ని మనం ట్రైన్ చేసి ముఖ్యంగా ఇన్స్టిట్యూషన్లో ఉన్న వాళ్ళకి ఇస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళ ప్రైవేట్ ప్రాక్టీస్ వెళ్ళడం ఇవన్నీ కాకుండా టోటల్గా మెడికల్ ఎడ్యుకేషన్కి డివోట్ అయిన వాళ్లకు, కొన్ని సంవత్సరాలు కొన్ని దశాబ్దాలు చేసిన వాళ్లకు ఆ బీసీ రాయ్ కమిటీ ఒకటి ఉంది. అది కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్వారా ఆ అవార్డు ఇస్తారు. ఎలాగైతే భారతరత్న కానీ పద్మశ్రీ ఇస్తారు, అలాగే దీనికి జూలై 1 నాడు ఇస్తారండి. డాక్టర్ బీసీ రాయ్ అవార్డు ఈయనకున్న గొప్ప విషయాలు చెప్తారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అందరికీ తెలుసు అండి, ఐఎంఏ అంటాం మేము, డాక్టర్స్ అసోసియేషన్. అది మేము ఎవ్రీ మంత్ ఒక లెక్చర్ ఇచ్చుకుంటాం ఒక జిల్లాలో ఎక్కడ వెళ్ళి, ఎందుకంటే మెడికల్ ఎడ్యుకేషన్ విస్తరించాలని చెప్పి. ఆ తర్వాత మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, భారతదేశంలో వైద్య ప్రమాణాలకు ఒక ప్రామాణికం ఉండాలి అని మెడికల్ కౌన్సిల్ని 1939లో స్టార్ట్ చేసి 45 వరకు ఆయన ప్రెసిడెంట్గా ఉన్నారండి. ఇంకో ముఖ్యమైన విషయం, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన president of cardiology society of India, ఆయన చదివినటువంటి ఆ సబ్జెక్ట్లో ఆయన్ని దేశంలోనే ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారండి. 2 years ఆయన అలా చేశారండి. యాజ్ అ సీఎం ఆల్సో ఆయన president of cardiology society of India అది చేయగలిగారు. ఆ తర్వాత ఆయన ఎవరైనా చూసినట్లయితే అత్యంత నిరాడంబరుడు. మహాత్మా గాంధీని చూస్తే మనకు చాలా గొప్ప ఫీలింగ్ వస్తుందండి. ఆయన షర్ట్ వేసుకోరు, ఓన్లీ ధోతి కట్టుకుంటారు. ఆయన పొట్ట లోపలికి ఉంటుంది. ఎందుకు అలా ఉంటుంది? ఈయన అడిగారండి, మీరు ఎందుకు ఇంత బక్కగా లోపలికి వంగిపోయి కుంగిపోయినట్టుగా ఉన్నారు, మిమ్మల్ని హాఫ్ నేకెడ్ ఫకీర్ అంటున్నారు, అంటే అర్ధనగ్నంగా ఉండేటువంటి ఒక ఫకీరు బిచ్చగాళ్ళలాగా చూస్తున్నారు అంటే ఆయన నవ్వి చెప్పాడండి, 40 కోట్ల మంది భారతీయులకు కడుపు నిండా అన్నం ఉందా? పొట్ట ముందుకు వచ్చేంత తినగలుగుతున్నారా? లేదు. కాబట్టి నేను ఆకలితోనే ఉంటున్నా. అందరికీ కప్పుకునే బట్టలు లేవు కాబట్టి నేను కేవలం ఒక ధోతి లాంటిది కట్టుకుంటున్నా. అంతకు మించిన షర్ట్ వేసుకునే టైం వస్తే, అందరికీ షర్ట్లు వస్తే అప్పుడు నేనే వేసుకుంటా అన్నారండి. దాన్ని ఆ మాటను విని ఆయన ఆ రోజు నుంచి ఒక రూపాయి కూడా దాచుకోవడం మానేశాడండి. ఇంత గొప్ప వ్యక్తికి కింద నేను పనిచేస్తున్నాను, గాంధీయన్ పాలసీస్ నేను ఫాలో అవుతున్నాను. ఈయన భారతదేశంలో జరిగిన స్వాతంత్ర సమరానికి జలియన్ వాలాబాగ్ అందరికి తెలియాలండి. జలియన్ వాలాబాగ్ 1919లో జరిగింది. అప్పుడు సైమన్ కమిషన్ వచ్చి అన్నిటి మీద పన్నులు వేసేసింది, డబల్ చేసిందండి. ప్రజలు బతకలేకపోయారు. దాన్ని నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పార్క్ అది పంజాబ్లో ఉంటుంది, జలియన్ వాలాబాగ్. అందులో 2000 మంది లోపలికి వెళ్ళారండి. చిన్న ఒక డోర్ ఉంటుంది, ఒక గేట్ ఉంటుంది, ఎత్తైన ప్రాకారాలు ఉంటాయి. దానిలో సడన్గా జనరల్ డయ్యర్ వచ్చి వరుస కొన్ని వందలాది మంది సైనికులు పెట్టి కాల్పులు జరిపాడు. ఆ 2000 మంది అక్కడికక్కడ కుప్పకూలిపోయారు, తప్పించుకోలేకపోయారు. రెండో గేట్ లేదు, పెద్దలు చిన్నలు అందరూ చనిపోయారండి. అది అట్టుడికిపోయిన దేశం అంతా. ఆ సమయంలో ఈయన నిర్ణయించుకున్నాడండి, నేను డాక్టర్గా ఎన్ని గొప్ప విషయాలు చేసినా, బ్రిటిషర్స్కి నేను సేవలు చేసినా సరే, నా భారతీయులకు ఈ విధంగా మారణహోమం కలిగించారే, తప్పకుండా నేను రాజకీయ సమరంలో దూకాల్సిందే. కదమ రంగంలో దుంకిన కొదమ సింహంలాగా పోరాడాడు. ఆ తర్వాత ఆయనకు వచ్చిన పదవులు చాలా చిన్న, అంటే అసలు ఆయన వద్దన్నవే, నాకు వద్దు వద్దు అంటుంటే ఆ పదవులు వచ్చినాయి. ఈ క్రమంలో చూస్తే గమనించి చూసినట్లయితే స్వరాజ్, ఆయన ఏమన్నాడు, ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. స్వాతంత్ర సమరం అనేది చాలా కష్టమైంది, ఎందుకంటే ఎదుటివాడి దగ్గర తుపాకులు ఉన్నాయి, మన దగ్గర ఏమీ లేదు, సహాయ నిరాకరణ ఉంది. మరి మనం ఎలా చేస్తాం? మన ఆరోగ్యంతో, మన మెంటల్ will పవర్తో, అటువంటి ఆత్మవిశ్వాసంతో చేస్తాం. కాబట్టి ఆయన కులం మంచితనం, ఆయన మతం జనహితం, ఆయన తత్వం మానవత్వం. అదే వైద్య వృత్తి యొక్క పరమార్థం. గమనించి చూడండి, ఎక్కడ ఏ స్టాచ్యూ ఉన్నా సరే కింద రాసి ఉంటుంది, పోయేటప్పుడు ఒక రూపాయి కూడా తీసుకెళ్ళలేదు, సీఎంగా కూడా ఏం సంపాదించలేదు, ఉన్న ఆ ఒక్క ఇల్లు కూడా నా తర్వాత ఇది జరగాలని ముందే రాసి వెళ్ళిపోయిన వ్యక్తి. మరి ఆయన గురించి మనం మాట్లాడుకోవడం చంద్రునికో నూలు పోగు లాంటిది. డాక్టర్స్ డే నాకు పెద్దగా తెలియదండి, నేను డాక్టర్నే, కానీ నాకు చాలా కాలం వరకు తెలియదు. ఎప్పుడైతే డాక్టర్స్ డే గురించి మాట్లాడాల్సి వచ్చిందో ఒక 20 years back అనుకుంటా, అప్పుడు నేను చదివితే ఈయన పేరు మీద ఒక రూపీ నోటు ఉందండి, 50 రూపాయల నోటు ఉంది, మనం చూసింటాం. ఇది ఎక్కువగా నార్త్ ఇండియాలో సర్క్యులేషన్లో ఉంటుంది. అవి చాలా ఎక్కువ సర్క్యులేషన్ ఉండేవి. దాని మీద రాసి ఉంటుందండి, ఈయన భారతరత్న, ఈయన గ్రేటెస్ట్ ఫిజిషియన్ ఆఫ్ ఇండియా, స్వాతంత్ర సమర యోధుడు, 5 సిటీలు కట్టిన మహనీయుడు, మహాత్మా గాంధీకి ముఖ్య అనుచరుడు, ఎంతమంది చెప్పిన పదవులు తీసుకున్నటువంటి త్యాగశీలుడు. అలాంటి వ్యక్తికి ఈ రోజున ఎన్ని గొప్ప సన్మానాలు జరుగుతున్నాయో మీకు తెలియదు. అంటే వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారు, డాక్టర్స్ ఎక్కువ మంది ఇష్టపడుతుండొచ్చు, కానీ వేరే వాళ్ళు పెద్దగా తెలియదు. ఎందుకంటే ఆయన చనిపోయి కూడా ఆల్మోస్ట్ 62 సంవత్సరాలు అయిందండి. ఈ క్రమంలో ఒక డాక్టర్గా ఏం చేయాలి అనే దానికి నిర్వచనాలు చెప్పాడండి. ఎప్పుడైనా సరే నీ సుఖం గురించి నువ్వు ఆలోచిస్తే నువ్వు డాక్టర్ కాలేవు, నీ సంపాదన గురించి మాత్రం నువ్వు ఆలోచిస్తే నువ్వు డాక్టర్ కాలేవు, ప్రజల కష్టాన్ని నువ్వు సొంతగా ఫీల్ అయితే తప్ప నువ్వు సరిగా స్పందించలేవు, నీ నాలెడ్జ్ అంతా కూడా ఎల్లప్పుడూ యాక్టివ్గా ఉంచుకుంటూ అప్డేట్ చేస్తే తప్ప నువ్వు గొప్పగా రాణించలేవు. ఇవన్నీ కూడా ఆయన చెప్పినటువంటి అక్షర సత్యాలు, వాడిని పాటించిన వాడే. డాక్టర్ అంటే ఏంటి అది చూద్దాం. ఆయన చెప్పిన డెఫినేషన్ అండి, డెడికేటెడ్, మనిషి డెడికేట్ అయి ఉంటేనే డాక్టర్. అబ్జర్వెంట్ అంటే కీన్గా అబ్జర్వ్ చేయాలి. మూడోది కంపాషనేట్ అంటే అతని యొక్క కష్టాన్ని మన కష్టంగా భావించి మనము హక్కును చేర్చుకోగలగాలి. థరో అంటే నీ నాలెడ్జ్ థరో ఉండాలి, నీ ఎగ్జామినేషన్ థరో ఉండాలి, నీ చికిత్స కూడా థరోగానే ఉండాలి. ఆర్గనైజ్డ్గా ఉండాలి, నీ మనసులో ఉన్న ఆలోచనలు కూడా ఆర్గనైజ్డ్గా పెట్టగలగాలి. ఆ తర్వాత రిలయబుల్గా ఉండాలి. ఒక వ్యక్తి వచ్చాడంటే నాకు మంచి జరుగుతుందని నమ్మకం కలిగించాలి. ఈ డాక్టర్గా ఆయన చెప్పిన నిర్వచనం ఈ రోజుల వరకు ఇంతవరకు ఎవ్వరు ప్రపంచంలో అంతకుమించి చెప్పలేకపోయారండి. అంటే ఇన్ని కలగలిస్తే ఒక డాక్టర్, అది లేకపోతే డాక్టర్ కాదేమో. డాక్టర్గా ఉండిండొచ్చు అతని పేరు, కానీ ఈ క్వాలిటీస్ కనుక ఆయన లేకపోతే ఉన్నత శిఖరాలకి ఎగవాకలేడు, ప్రజాబాహుళ్యంలో పేరు సంపాదించుకోలేడు. ఇది ఆయన యొక్క మెమోరియల్ హాస్పిటల్ అండి. ఆ ఇల్లు అది చూస్తుంటే ఇప్పుడు పాడుపడిపోయినట్టు కనబడుతుంది. ఇలాంటి ఇల్లు ఆల్మోస్ట్ చాలా మంది దగ్గర ఉంటాయండి. ఒక ముఖ్యమంత్రికి ఇంత చిన్న ఇల్లు ఉందంటే నమ్మలేం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా నా ఇంట్లోనే ఉంటా నేను, ఎందుకంటే పేషెంట్లు అక్కడ ఉంటుంటారు, పేషెంట్ ఉన్న చోటే నేను ఉండాలి, అర్ధరాత్రి లేచి ఎమర్జెన్సీ అటెండ్ కాగలగాలి. నేను పెద్ద రాజ ప్రకారం ఉన్నా అనుకోండి, వాళ్ళు రాలేరు, సెక్యూరిటీ ఆపేస్తుంది. కాబట్టి నా ఇంట్లో నేను ఉంటా, మీ వీలైతే రౌండ్ తిరగండి పోలీసు వాళ్ళు, తప్పితే పేషెంట్లు ఇబ్బంది పెట్టకండి, ఫ్రీగా ఎవరినైనా రానివ్వండి, ఎంత రాత్రి అయినా సరే అటెండ్ అవుతా. అసలు అన్నిటికంటే ఆ వైద్య వృత్తిని మించింది లేదు. రాజకీయంగా ఎందుకు వచ్చానంటే స్వాతంత్ర శ్రమ కోసం నేను వచ్చా, నాకు ఈ పదవులు అంటగట్టారు. తప్పితే డాక్టర్గా ఉన్నటువంటి ఆ తృప్తి, స్వయం తృప్తి కానీ అటువంటి సాటిస్ఫాక్షన్ కానీ ఇంకా ఏ ప్రొఫెషన్లో లేవన్నాడు. ఇది ఇంకొక యాంగిల్ అండి. ఆయన ఇల్లే, ఆయనకి ప్లేస్ సరిగా దొరకక ఒక సన్నటి ఒక ట్రైన్ పట్టాలి, ఒక ట్రైన్ బోగిలా కనబడుతుంది మీకు, దాని మీదే కట్టుకున్నాడండి. ఎందుకంటే ఇంకా భూమి కొనాలంటే ఆయన దగ్గర అప్పుడు డబ్బులు లేవు, ఉన్న డబ్బులన్నీ కూడా ప్రజలకే ఇస్తున్నాం కదా, మనం కొనుక్కుని కూడా ఏం చేస్తాం, నేను ఉండేది చిన్న ప్లేస్ అయినా చాలు అనుకున్నాడు. కాబట్టి అందులోనే జీవించాడు, అందులోనే మరణించాడు.
డాక్టర్ గారు, అలాగే ప్రజలు ఈరోజు చేయవలసిన కార్యక్రమాలు ఏంటి డాక్టర్స్ డే సందర్భంగా?
ఈ రోజున ప్రజలు చేయాల్సిన కార్యక్రమాలు ఏంటంటే డాక్టర్లను అభినందించేటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు. కొంతమంది సెమినార్స్ పెడతారు, కొంతమంది వ్యాసరచన పోటీలు పెడతారు, కొంతమంది వక్తృత్వ పోటీలు పెడతారు, కొంతమంది ఫంక్షన్స్, కొంతమంది కేక్స్ ఇవ్వటం, కొంతమంది గిఫ్ట్లు ఇవ్వటం. అంటే మేము ఆశపడ్డామని కాదండి, గిఫ్ట్ ఒక రూపాయిదైనా సరే మీరు మాకు మంచి చేశారు అని అడిగేటువంటి ఆ కాంప్లిమెంటే ఈరోజు డాక్టర్స్ ఆశిస్తే ఆశిస్తుండొచ్చు, ఆశించకపోయినా పర్లేదు. కానీ చేయవలసింది ఏంటంటే ఎవరైతే డాక్టర్ ద్వారా లాభం పొందారో వాళ్ళందరూ మనసులో వాళ్ళ డాక్టర్ని తలుచుకొని మీరు బాగుండాలి, మీరు మాకు మంచి చేశారు, మీలాంటి వాళ్ళు ఉంటేనే మేము బాగుంటాం, సమాజానికి మీరు అవసరం ఉంది అని అనుకుంటే ఆ ఒక్క తలుపు చాలు మాకు, అంతకు మించినటువంటి సత్కారాలు సన్మానాలు అక్కర్లేదండి. Doctors day is a day of humiliation. అంటే హ్యూమిలిటీ అంటారు. హ్యూమిలిటీ అంటే ఏంటి అంటే అత్యంత నిరాడంబరత, మోడెస్టీ. నేను గొప్పవాడిని అని నేను అనుకోకుండా సింపుల్ బ్రతుకులు బ్రతుకుతూ ఇతరుల జీవితం కోసం నా జీవితాన్ని అడ్డేస్తాను అనుకున్నవాడే కదా డాక్టర్. ఆ సారాంశాన్ని చెప్పిన వాడే బిధాన్ చంద్రరాయ్. ఆయన యొక్క పేరు మీద ఇది జరుగుతుంది అని అంటే ప్రతి డాక్టర్ కానీ ప్రతి పౌరుడు తెలుసుకోవాలండి. అంటే ఆయన ఇంత గొప్పవాడు, అందరు డాక్టర్లు ఇంత గొప్పవాడు కాలేకపోవచ్చు, కానీ ఆయన అడుగుజాడలు నడుస్తున్నాం, ఆయన యొక్క ఆశయాల్ని మేము సిద్ధింపజేస్తున్నాం, ప్రజాబాహుళ్యంలో మేము పేరు పొందుతున్నాం, ప్రజలకు మంచి చేద్దాం అనుకుంటున్నాం, చేయలేని పక్షంలో ఎందుకు జరిగింది మళ్ళీ నెమరేసుకుంటున్నాం, మమ్మల్ని అప్డేట్ చేసుకుంటున్నాం. ఈ స్టాచ్యూ ఏదైతే ఉందో ఇది కలకత్తాలో ఉందండి. ఇంకో ముఖ్యమైన విషయం చెప్తాను. ఈయనకి స్వాతంత్ర సమయంలో కింగ్ జార్జ్ IV అంటే బ్రిటిష్ రాజు నేను గొప్ప పదవి ఇస్తాను అన్నాడండి. మీరు మీ గొప్ప పదవి ఇస్తాను, మీ స్వాతంత్ర సమరం నుంచి మీరు వెనుదిరగండి అని చెప్పాడు. దాన్ని తృణప్రాయంగా భావించి ఆయన అందరికి చెప్పాడండి, నాకు బ్రిటిష్ రాజు నుంచే నాకు ఆహ్వానం వచ్చింది, కానీ నాకు అక్కర్లేదు, నేనే ఒక రూపాయి తీసుకొని దాచుకునేవాడిని, మీ ఆ పదవులు మాకేమిస్తాయి, నా దేశస్తులు ఎప్పుడైతే స్వాతంత్రం పొందుతారో వాళ్ళందరికీ ఆరోగ్యం అందుతుందో, ఎక్కడైతే పబ్లిక్ హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుందో, కరోనా లాంటి మహమ్మారులు ఆయన ఊహించకపోయి ఉండొచ్చు, కానీ కరోనా ఎందుకు వచ్చిందండి? ఎక్కడో చైనాలో ఉన్నటువంటి ఒక ఫిష్ మార్కెట్లో పరిశుభ్రత లేకపోవడం వల్ల కుళ్ళిపోయిన ఆ మాంసం వల్ల వచ్చింది, అందులోంచి ఒక వైరస్ పుట్టింది. అలాంటి గమనించాడు కాబట్టి ఈయన కట్టిన ప్రతి సిటీలో అద్భుతమైనటువంటి medical care facilities, health care facilities, అక్కడ ఉన్నటువంటి ఎపిడెమియాలజీ అంటారండి, అంటే ఎట్లాంటి జబ్బులు వస్తున్నాయి, ఎట్లా నివారించాలి, పరిశుభ్రత ఎలా పాటించాలి, ఇవన్నీ కూడా నేర్పి ఒక రోల్ మోడల్గా నిలబడ్డాడండి ఆయన. ఆయన చేసినటువంటి వీటన్నిటికీ ఫ్రీడమ్ ఫైటర్ అంటారు ఆయన్ని. ఫ్రీడమ్ ఫైటర్ కంటే కూడా ఒక గొప్ప డాక్టర్. ఇంగ్లాండ్లో కూడా ఇప్పుడు ఈయన స్టాచ్యూ ఉందండి, ఆయన చదివిన చోట. వాళ్ళు చెప్తారండి మన స్టూడెంట్ కలకత్తాలో ఉన్నాడు.
డాక్టర్ గారు ఎంతో చక్కగా వివరించారు డాక్టర్స్ డే గురించి, అలాగే డాక్టర్స్ డే యొక్క ప్రత్యేకతల గురించి ఎంతో చక్కగా వివరించారు. Thank you so much doctor గారు.
అంత గొప్ప వ్యక్తి బిధాన్ చంద్రరావు గారికి అశ్రు నివాళులండి. ఆయన్ని తలుచుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఒకసారి తమ హృదయం లోపల అభినందించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.